raithu సోదరులకు నమస్తే. నా పక్కన ఉన్నది గౌస్ పాషా గారు, మీకు తెలుసు. వీళ్ళు కమర్షియల్ పద్ధతిలో dairy farm నిర్వహిస్తున్నారు. అది గిరి ఆవులతో నిర్వహిస్తున్నారు, గేదెలతో నిర్వహిస్తున్నారు. వాటిని కడిగినాక వచ్చే నీళ్లు, వాటి పెండ మొత్తం కలిపి ఇక్కడ మనకు కొంత ఈ కాలువలాగా కట్టేసి ఇటు సైడు మనకి ఇక్కడ చూడండి, ఈ ఈ కట్టడం వల్ల మొత్తం వచ్చేసి వాటర్తో కొంత మిక్స్ అయిపోయి మొత్తం ఇక్కడ ఇక్కడ వచ్చేస్తున్నాయి మొత్తం. ఇక్కడ చూడండి, ఇక్కడ పెద్దగా రెండు హౌజులు కట్టిరు, చాలా పెద్దగా ఉన్నాయి ఇవి. అయితే ఈ హౌజులకు వాటిని పంపిస్తున్నారు. ఒక హౌజులో మొత్తం పెండ అట్లే స్టోర్ అయి ఉంది. అక్కడ నుంచి మిగతాది ఫిల్టర్ అయ్యి చెప్పి పక్క దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఇట్లా ఈ ఫిల్టర్ అయిన వాటర్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ మనకు పక్కనే గడ్డి ఉంది, ఆ గడ్డికి పెడుతున్నారు. మరి ఇదంతా ప్రాసెస్ ఏ విధంగా చేస్తున్నారు అనేది మన దగ్గర గౌస్ పాషా గారు ఉన్నారు, వారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే raithu సోదరులందరికీ. ఇప్పుడు మనము dairy farm పెట్టినాక మనము అది కడిగే వాటరు ప్లస్ ఆ పెండ, ఆ మూత్రం నీళ్ళు ఎక్కడంటే అక్కడ డై డైరెక్ట్గా ఎక్కడంటే అక్కడ వదిలేస్తే మనకి ఏమవుతుందంటే షెడ్ పక్కనే పోవడం వల్ల మొత్తం బురద జామ్ అయ్యి మొత్తం మనకి ఏమవుతుందంటే మనకు ఈగలు దోమలు రావడం వల్ల డిసీజెస్ వస్తాయి యానిమల్స్కి. అలా చేయకుండా మేము ఏం చేసినామంటే మొత్తం ఎక్కడిదక్కడ మ్యాన్ హోల్స్ లాగా చిన్న చిన్నవి కాలువల్లాగా కట్టేసి కడిగిన వాటర్ డైరెక్ట్ ఇక్కడ కాలువల నుంచి వచ్చేసి ఇక్కడ మనం ఒక స్టోరేజ్ స్టోరేజ్ కట్టినాం అనమాట, రెండు పార్ట్స్ లాగా. అది కట్టేసి ఒక దాంట్లో పడంగానే దాంట్లో ఒక దాంట్లో పెండుండి ఇక్కడ నుంచి ఫిల్టర్ అయ్యి అవతల సైడ్ వాటర్ వెళ్ళిపోతుంది. ఆ వాటర్లో మనము మోటార్ వేసినాం అనమాట. ఆ మోటార్ డైరెక్ట్గా మన కింది పొలంకి వెళ్ళి సొప్పకు సొప్పకు యూజ్ చేసుకోవచ్చు, మనం వరి చేనుకి వేసుకోవచ్చు, మనం కూరగాయలకు పండించుకుంటే మనకు మందులు లేకుండా కూడా పండించుకోవచ్చు. చాలా నేను వాడుతున్నాను కాబట్టి మనము సొప్పకు పెడుతున్నాను నేను. యూరియా కంటే బాగుంటుంది అనమాట. యూరియా కూడా వాడతలేము మేము, నల్లగా మంచిగా వస్తుంది, మంచి గ్రోత్ ఉంటుంది అనమాట ఇది వాడితే. ఇది కూడా ప్లాన్ చేసుకోవచ్చు మనం. ఇంత పెద్ద కట్టకుండా నార్మల్గా కూడా మనం ఓ ఇరవై రింగులు వేసుకొని కూడా ఇట్లా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇట్లా వేసుకుంటే మనకు బెనిఫిట్ ఉంటుంది, మంచిగా క్లీన్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది షెడ్డు. సో ఇది రైతులకు ఉపయోగపడుతుందని నా చిన్న విన్నపం.